వేయండి, అందరు వేయండి ఒకసారి. అందరు వేసిన తర్వాత ఫోటో రైట్, ఇక్కడ చూడండి, ఇక ఇక్కడ చూడండి ఒకసారి
పిలిపించిన మీకు ఏదైనా
సార్. Okay sir.
అయితే జీపీఎస్ఏ కాదు, జీపీ బిల్డింగ్ కూడా నిన్ననే ఎండకు మంచి ఎంత అదే
వస్తుంది సార్. రైట్, అందరు ఇక్కడ చూడండి సార్, ఇక్కడ.
లైట్ లైన్ మరి ముందు ఇదివరకు మాటలు
ముఖ్యంగా మన జగిత్యాల శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకు అనంటే మా నరసింహపల్లె గ్రామానికి పల్లె నిద్రలోకి వచ్చినటువంటి రోజు మేము ఇంద్రనగర్ వాళ్ళ అందరం కలిసి సార్కు, సార్ మా విలేజ్ మా ఎస్సీ కాలనీ గ్రామ పంచాయతీ వేయండి అని దరఖాస్తు పెట్టుకోవడంతో సారు వెంటనే హామీ ఇచ్చేసి తొందరలోనే గ్రామ పంచాయతీగా చేసి ఈరోజు గ్రామ పంచాయతీగా ముగ్గు కూడా పోయడానికి నేను రెడీగా ఉన్న, భూమి కూడా చూసుకోండి అని మాట ఇచ్చినందుకు మాకు చాలా ధన్యవా మాకు చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి సార్కు మేము మా ఇంద్రనగర్ వారసులం అందరం కూడా ఎల్లవేళలా ఐకమత్యంగా కట్టుబడి సార్ గెలుపు కొరకు పోరాడతామని అందరి తరఫున మాట ఇస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై సంజయ్ కుమార్ సార్ నాయకత్వం, సంజయ్ కుమార్ సార్ నాయకత్వం, జై సంజయ్ కుమార్.
సారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని పల్లె నిద్రలో మేము ఇంద్రనగర్ గ్రామ పంచాయతీ కావాలని అడగడం జరిగింది. సారు మేము అడగంగానే తెల్లవారే వచ్చి మాకు హామీ ఇచ్చి మా కోరిక నెరవేర్చినందుకు సార్కు ధన్యవాదాలు మా గ్రామం తరపున. అదేవిధంగా మా ఊరి ప్రజలందరూ సార్కు ఎల్లవేళలా అతనికి రుణపడి ఉంటామని.
డాక్టర్ సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో పల్లె నిద్ర కార్యక్రమంలో మన ఊరికి వచ్చినప్పుడు మేము మాకు నర్సులపల్లెకును మాకు రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరం ఉంది ఎస్సీ కాలనీ. అందుకు చాలా ఇబ్బంది అయ్యి మేము సార్ను మాకు గ్రామం కావాలి సార్ అని మేము ఆ ప్రోగ్రాంలో అడిగినప్పుడు సార్ మాకు మాట ఇచ్చి వెంటనే దాన్ని అమలు చేయించి మాకు ఊరిని ఊరు గ్రామం ఏర్పడ్డది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ కోసం కూడా గ్రామ పంచాయతీ భవనానికి కూడా ఇరవై లక్షలు ఉన్నాయి. మీరు ల్యాండ్ చూసుకుంటే దాన్ని వెంటనే ముగ్గు ఇప్పుడు ఇరవై ఆరు తారీఖు నాడు ముగ్గు వద్దామని సార్ అంటుండు. సార్కు మేము ఎప్పటికీ ఎల్లవేళలా ఎల్లవేళలా వెనువెంటనే ఉంటామని ధన్యవాదాలు సార్.
నరసింహులపల్లె గ్రామానికి సంబంధించి బీర్పూర్ మండల్ నరసింహులపల్లె గ్రామానికి సంబంధించి ఇందిరానగర్ చాలా పురాతనమైన కాలనీ. జగిత్యాల నియోజకవర్గంలోనే నాకు తెలిసినంత వరకు దళిత వర్గాలు ఎక్కువ మంది నివసించే కాలనీ. నేను మొదటిసారి శాసనసభ్యునిగా గెలిచిన సందర్భంలో అక్కడ నరసింహులపల్లె గ్రామంలో పల్లెనిద్ర చేసి ఇందిరానగర్ కాలనీకి వెళ్ళినప్పుడు అక్కడ యువత, ముఖ్యంగా పేర్లన్నీ కూడా చెప్పాలంటే చాలామంది ఉన్నాయి. మా ప్రభాకర్ గారు, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, ఇంకా మా చాలామంది ఇక్కడ యువత పెద్దలు, గ్రామ పంచాయతీ మాకు దూరం అవుతుంది, మాది మాకు కావాలి. జగిత్యాల నియోజకవర్గంలో అత్యధిక గ్రామ పంచాయతీలు ఇప్పటికే చేసిండ్రు. దాంతోపాటుగా బీర్పూర్ మండలం కూడా ఏర్పడ్డది, మరి మాది కూడా చేయండి అని అడిగారు. నేను అదే రోజు మాట ఇచ్చిన, తప్పకుండా దీనిపై దృష్టి పెడతా. అప్పుడున్న ప్రభుత్వ మేనిఫెస్టోలో గోండుగూడాలు, లంబాడి తండాలు అనేవి ఉంటే నేను అవే కాకుండా రంగపేట ఓటర్ కాలనీ కావచ్చు, అంతర్గామ కావచ్చు, ఇక్కడ యాదవులకు సంబంధించినవి కూడా గొల్లపల్లె, వంజరపల్లె కూడా గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది. అట్లనే మంగళలో కూడా వారు గోండుగూడెం వేరే కావాలన్నారు. నేను ఇమ్మీడియట్గా అటు గోండుగూడాన్ని ఈ నర్సులోపలికి సంబంధించి కావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని అడగగానే వారు మంజూరు ఇచ్చారు. వారికి మీ అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా దళితుల పక్షాన ఉంది. ముఖ్యంగా ఇందిరమ్మ వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున జరిగినాయి. మహాత్మా గాంధీ ఆనాడే అంటరానితన నిర్మూలన కోసం పోరాడారు. దాంట్లో భాగంగా మరి ఇవాళ జగిత్యాల్లో గాంధీనగర్ ఏర్పాటు చేయడంలో పెద్దల కృషి ఉన్నది, వాళ్ళ బాగా దగ్గర వాళ్ళు. అట్లే అంతర్గామ నా సొంత ఊరు, అక్కడ కూడా ఇందిరానగర్ కట్టినాం, ఇందిరమ్మ కాలనీ. ఆడ కూడా మా దగ్గర వాళ్ళ కొంత కృషి ఉన్నది. ఏదో పాత ముచ్చట చెప్తున్నారు కానీ రాజకీయాలు అన్నప్పుడు కొన్ని విషయాలు, ఇక్కడ నేను డాక్టర్గా వచ్చినా ఏదో అనుకుంటారు చాలామంది, డాక్టర్గా ఉన్నది డాక్టరే పేరున్నది కాబట్టి అని కాకుండా రాజకీయంగా సామాజికంగా కూడా పూర్తిగా కొంత స్పృహ ఉండబట్టే మరి ఈ రకంగా నేను మీరు అడిగిన వాటికి కూడా ఒక అడుగు ముందరికేసి నేను చేస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మరి ఈ ఇందిరా నగర్కు మరి కొత్తగా ఏర్పడ్డది గ్రామ పంచాయతీ భవనం కావాలి, మహిళా సంఘం కావాలి, అంగన్వాడీ కావాలి, రేపటి నాడు రేషన్ దుకాణం కావాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. నేను ఈ సందర్భంలో మీకు కోరేది, కొంత జాగా చూపెడితే ఇప్పుడు ఇరవై ఆరవ తేదీ నాడు పంచాయతీరాజ్ దినోత్సవం ఉన్నది. బీర్పూర్ మండలంలో ఒక గ్రామ పంచాయతీకి ప్రభుత్వం అనుమతించింది. అది మొట్టమొదటిది మీకే మంజూరు చేస్తా, ఇరవై లక్షలు అని చెప్పడం మరి దాంతో పాటుగా నేను గెలవక ముందు కూడా మీరు కావచ్చు, నరసింహులపల్లి గ్రామ పెద్దలు, ప్రముఖులు పేరు పేరున వారందరూ కూడా నా వెన్నంటి ఉండి ఎప్పుడు కూడా నాకు మెజారిటీ ఇచ్చిండ్రు. అంతకుముందు అంబేద్కర్ స్టాచ్యూ పెట్టినప్పుడు కూడా నా వంతుగా కూడా కొంత భాగస్వామ్యమైన. మరి ఈ సందర్భంలో మీ అందరు కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా ఆత్మగౌరవం కోరుకుంటారు. మీకు మాది మాకు కావాలనేది ఉంది. ఇంకా బాగా చిన్నగా ఉంటేనేమో వేరు, ఇది చాలా పెద్ద సంఖ్య, ఇంత పెద్ద సంఖ్య ఇంతకుముందు నేను చెప్పినట్టు ఒక్క దగ్గర ఉండవు. కొన్ని గ్రామాలలో ఇప్పుడు అంతర్గామాలు ఉంటుంది కావచ్చు, అక్కడ ఒక వాడ, ఇక్కడ ఒక వాడ, మూడు అక్కల్లో చీలిపోయినాయి. కానీ ఒకే దగ్గర ఇంత పెద్ద మొత్తంలో ఇల్లు ఉండడంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోగలిగినాం. చేద్దాం తప్పకుండా. మీ ఇందిరానగర్ నగర్ గ్రామ అభివృద్ధి కూడా మున్ముందు మీరందరూ కూడా నాకు అండగుండి ఎట్లా గెలిపించారో నేను మీకు అండగుండి ఆ అభివృద్ధిలో పాటుపడతానని చెప్పాను. Thank you, ధన్యవాదాలు.